ఈ వీడియోలో చతుర్భుజాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ABCD ట్రెపీజియంలో AB parallel to CD, angle A is equal to angle B is equal to 30 డిగ్రీలు అయితే మిగిలిన రెండు కోణాలను కనుక్కోండి. జవాబు: ఈ ప్రశ్నలో ABCD అనే ట్రెపీజియంలో AB parallel to CD అని ఇచ్చారు. అలాగే angle A is equal to angle B is equal to 30 డిగ్రీలు అని ఇచ్చారు. అయితే ఇప్పుడు మనం ఈ ABCD అనే ట్రెపీజియాన్ని గీద్దాము. ఇక్కడ A ఉందనుకుందాం, ఇది B, ఇది C, ఇది D. Angle A is equal to angle B is equal to 30 డిగ్రీలు అని ఇచ్చారు. అంటే A దగ్గర 30 డిగ్రీలు, అలాగే B దగ్గర 30 డిగ్రీలు. మనల్ని angle C comma angle D విలువల్ని కనుక్కోమన్నారు. పటంలో చూసినట్లయితే AB మరియు సిడీలు సమాంతర రేఖలు. దాన్ని గీద్దాము. ఇది AB, ఇది CD. ఇక్కడ 30 డిగ్రీలు ఉంది. ఈ రెండు సమాంతర రేఖలు. మరి AD ఏమవుతుంది? తిర్యక్ రేఖ అవుతుంది, అంటే ట్రాన్స్వర్సల్. ఇప్పుడు ఈ CD అనే రేఖని కొంచెం పొడిగిద్దాము. ఇక్కడ ఎంత కోణం ఉంటుంది? ఇక్కడ ఈ అనే బిందువు ఉందనుకుందాం, అంటే యాంగిల్ ADE. దీని విలువ ఎంత అవుతుంది? పటంలో చూసినట్లయితే ఈ 30 డిగ్రీలు అలాగే ఈ కోణము ఎలా ఉన్నాయి? రెండు సమాంతర రేఖల మధ్య తిర్యక్ రేఖకు ఇరువైపులా ఉన్నాయి. అంటే ఆ కోణాలను ఏమంటాము? ఏకాంతర కోణాలు అంటాము. అంటే angle ADE is equal to BAD అవుతుంది. అంటే దాని విలువ ఎంత అవుతుంది? 30 డిగ్రీలు అవుతుంది. ఇక్కడ రాద్దాము. ఇప్పుడు మనం డి వద్ద ఎంత కోణం ఉందనేది కనుక్కుందాము. ఇది ఈ, ఇది డి, ఇది సి. ఇక్కడ 30 డిగ్రీలు ఉంది. ఇక్కడ ఎక్స్ డిగ్రీలు ఉందనుకుందాం. ఈ రెండు కోణాలు ఎలా ఉన్నాయి? ఒక సరళ రేఖపై ఒకే బిందువు వద్ద ఉన్నాయి. అంటే ఈ రెండు కోణాలు మొత్తం ఎంత అవుతుంది? 180 డిగ్రీలు అవుతుంది. అంటే 30 డిగ్రీలు ప్లస్ ఎక్స్ డిగ్రీలు is equal to 180 డిగ్రీలు. ఇప్పుడు ఈ 30 డిగ్రీలని is equal to అవతల పక్కకి పక్షాంతరం చేద్దాం. అంటే ఎక్స్ డిగ్రీలు is equal to 180 డిగ్రీలు మైనస్ 30 డిగ్రీలు.
180 మైనస్ 30 అంటే దాని విలువ 150 డిగ్రీలు. అంటే ఎక్స్ డిగ్రీలు is equal to 150 డిగ్రీలు. ఇక్కడ 150 డిగ్రీలు ఉంది, దాన్నే పటంలో రాద్దాము. డి వద్ద 150 డిగ్రీలు. ఇప్పుడు మనం సి అనే కోణాన్ని కనుక్కుందాము. దానికోసం ABCD అనేది ఏంటి? ట్రెపీజియం. ఒక ట్రెపీజియంలో నాలుగు కోణాల మొత్తం ఎంత అవుతుంది? 360 డిగ్రీలు అవుతుంది. అంటే angle A plus angle B plus angle C plus angle D is equal to 360 డిగ్రీలు. యాంగిల్ ఏ అంటే 30 డిగ్రీలు ప్లస్ యాంగిల్ బి అంటే 30 డిగ్రీలు plus angle C plus angle D అంటే 150 డిగ్రీలు is equal to 360 డిగ్రీలు. 30 ప్లస్ 30 అంటే 60, 150 డిగ్రీలు ప్లస్ 60 డిగ్రీలు 0, 5 ప్లస్ 6 అంటే 11, 1 ప్లస్ 1 అంటే 2, అంటే 210 డిగ్రీలు plus angle C is equal to 360 డిగ్రీలు. ఇప్పుడు ఈ 210 డిగ్రీలని is equal to అవతల పక్కకి పక్షాంతరం చేద్దాం. అంటే angle C is equal to 360 డిగ్రీలు మైనస్ 210 డిగ్రీలు. 360 మైనస్ 210 0, 6 మైనస్ 1 అంటే 5, 3 మైనస్ 2 అంటే 1, అంటే 150 డిగ్రీలు. సి విలువ ఎంత వచ్చింది? 150 డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ 150 డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.